Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు?
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 15వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం.
ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ధరలు అయితే కనుక సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీలు ఉంటే కనుక రేట్లు అనేది మార్కెట్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500, 550, 600, 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 850, 950, 1000 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్ ఈరోజు 1000 రూపాయలు టాప్ ధర. సూపర్గా పోతున్నాయి కదా ఫ్రెండ్స్ ధరలు అనేది. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళాపూర్ నుంచి, మదనపల్లి నుంచి, గుర్రంకొండ నుంచి అయితే టమాటాలు అయితే వెళ్తాయన్నమాట దిగుమతి. ఇంకా ధరలు మంచి క్వాలిటీలు పోతున్నాయి కాబట్టి రేట్లు కూడా సూపర్గా ఉన్నాయి ఢిల్లీ మార్కెట్లో. ఢిల్లీ మార్కెట్ అనే కాదు, హైదరాబాద్ కూడా సూపర్గా ఉన్నాయి ధరలు. అలాగే బెంగళూరు కూడా సూపర్గానే ఉన్నాయి ధరలు అనేది. ఇంకా మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.